ప్రస్తుత పరిస్థితుల్లో పాడి పశువుల పెంపకం లాభసాటిగా నిర్వహించుకోవాలంటే అష్టకష్టాలు పడాల్సిన పరిస్థితి మనకు కనబడుతుంది. పాడి పశువుల యొక్క దానా రేటు విపరీతంగా పెరిగిపోవడం, లేబర్ ఖర్చు గణనీయంగా పెరగడం, అదేవిధంగా పశువుల విలువ కూడా లక్షకు పైగా పెరగడం అందరినీ కలవరపరుస్తుంది. ఈ పెరుగుదలతో పాటు పాల ఉత్పత్తి ఖర్చు కూడా పెరిగిపోతుంది. అమ్మకం రేటు మాత్రం అంతగా పెరగట్లేదు. దానివల్ల ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది సన్నకారు చిన్నకారు రైతులు. ప్రస్తుత పరిస్థితుల్లో పాడి పశువుల పెంపకం లాభసాటిగా నిర్వహించుకోవాలంటే అష్టకష్టాలు పడాల్సిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో పాడి పశువుల్నే నమ్ముకున్న సన్నకారు చిన్నకారు రైతాంగం పాడి పశువుల పెంపకాన్ని కంటిన్యూ చేయక తప్పదు. అటువంటి పరిస్థితుల్లో విషయాల్లో కనుక శ్రద్ధ తీసుకుంటే పెద్దగా ఖర్చు లేకుండా పాడి పశువుల పెంపకాన్ని లాభసాటిగా మలుచుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో నేను ఒక ఆరు విషయాల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయాలను కనుక మీరు తూచా తప్పకుండా ఆచరిస్తే తప్పనిసరిగా పాడి పరిశ్రమ లాభాల బాటలో పయనిస్తుంది. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. పశువుల పెంపకం లాభసాటిగా మలుచుకోవాలంటే ఒక ఆరు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. మనం అనుకునే ఆరు విషయాల్లో మొదటి విషయానికి వస్తే పశువులకు శాస్త్రీయ పరంగా దానా కానీ, పచ్చిగడ్డి కానీ, ఎండుగడ్డి కానీ అందియాలి. దాని ఉత్పాదక సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మేపు అందించాలి. అంతేగాని ఎక్కువ అందించినా తక్కువ అందించినా లాసే. ఉదాహరణకు ఒక పెద్ద పాడి పశువు ఉందనుకోండి, దానికి ఒక ఇరవై కిలోల ధాన్యపు జాతి పశుగ్రాసం, ఒక పది కిలోలు పప్పు జాతి పశుగ్రాసం, ఒక పది కిలోలు ఎండుగడ్డి, ప్రతి రెండున్నర నుంచి మూడు లీటర్లకు ఒక కిలో చొప్పున దానా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా చేస్తే పశువులు ఆరోగ్యంగా ఉంటాయి, వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటాయి, పాల ఉత్పత్తి బాగుంటుంది, పాలల్లో వెన్న శాతం బాగుంటుంది, పునరుత్పత్తి బాగుంటుంది, టైంకి ఎదకొచ్చి సక్రమంగా ఈనే అవకాశం ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి మేత విషయంలో మాత్రం ఎటువంటి రాజీ పడడం అనేది చేయకూడదు. ఇక రెండో విషయానికి వస్తే రైతుల దగ్గర ఉన్నటువంటి పశువులు ఈనిన వెంటనే రెండు మూడు మాసాలకు చూడి కట్టడం అనేది తప్పనిసరి. ఆ విధంగా కట్టిస్తే పోయిన కాలం చాలా తక్కువ ఉంటుంది, పాల దిగుబడి కాలం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఈతలు ఈనుతాయి, ఎక్కువ పాల ఉత్పత్తి ఆ పశువు నుంచి పొందే అవకాశం ఉంటుంది, సంవత్సరానికి ఒక దూడ లభిస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి ఈనిన రెండు మూడు నెలలకు పశువుల్ని కట్టించడం అనేది చాలా మంచిది. రైతుల దగ్గర ఉన్నటువంటి పశువుల్లో సుమారు డెబ్బై శాతం పశువులు పాడితో ఉండాలి, ఒక ముప్పై శాతం పశువులు మాత్రమే వట్టిపోయి ఉండాలి. అప్పుడే ఆదాయం అనేది మన జేబులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పాడి పశువులకు ఎదురయ్యే ఆరోగ్య సమస్యల్లో గాలికుంటు వ్యాధి ఒకటి, పొదుగువాపు వ్యాధి మరొకటి, సంకరజాతి పశువుల్లో థైలేరియాసిస్ వ్యాధి చాలా ముఖ్యమైనది. ఈ మూడు రకాల వ్యాధుల్ని గనక మనం నివారించే ప్రయత్నం చేస్తే వ్యాధి రహిత పశువుల్ని మనం పెంచే అవకాశం ఉంటుంది. దానికోసం గాలికుంటు వ్యాధికి సంవత్సరానికి మూడు సార్లు టీకాలు, థైలేరియాసిస్ వ్యాధి నివారణకు సంకరజాతి ఆవులకు ఒకసారి టీకాలు చేయించాలి. పొదుగువాపు వ్యాధి రాకుండా ప్రతిరోజు పాలు తీసే ముందు సబ్ క్లినికల్ mastitis టెస్ట్ స్వయంగా చేసుకుంటే పెద్ద ఖర్చు నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఇక పాడి పశువులు పెంపకం అనేది లాభసాటిగా ఉండడానికి మా రైతు ఉత్పత్తి చేసే పాల పరిమాణం మీద కూడా ఆధారపడి ఉంటుంది. రైతులు తక్కువ సంఖ్యలో పశువులు పెంచినా ఎక్కువ పాల సార, ఎక్కువ పాల దిగుబడి ఉండే పశువులు పెంచుకోవాలి. అప్పుడే ఎక్కువ పాల ఉత్పత్తి సాధ్యమవుతుంది, ఆదాయం కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. పాల దిగుబడి ఎక్కువ పొందాలని చాలామంది కొత్తగా ఈ రంగంలో ప్రవేశించేవారు గుజరాత్, ఢిల్లీ అయిపోయి పశువులను తీసుకొస్తారు. వాటిని మెయింటైన్ చేయలేక స్టార్టింగ్లోనే అష్టకష్టాలు పడాల్సి వస్తుంది. అందువల్ల స్థానికంగా దొరికే అత్యధిక పాల దిగుబడి ఇచ్చే జాతి పశువులను కొనుగోలు చేస్తే చాలా మంచిది. మరొక అంశం ఏంటంటే పాల అమ్మకం రేటు కూడా పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉండడం మీద ప్రభావితం చేస్తుంది. రైతులు ఉత్పత్తి చేసిన పాలు ప్రస్తుతం పాల సేకరణ కేంద్రానికి పోస్తే ఆవు పాలకైతేనేమో ముప్పై ఐదు రూపాయలు ఆ విధంగా వస్తుంది. అదే గేదె పాలకైతేనో అరవై ఐదు రూపాయలు ఆ ప్రాంతంలో వస్తుంది. ఈ రేట్లు వర్కౌట్ కావు. గేదె పాలు కనీసం తొంభై నుంచి వంద వంద పది రూపాయలు కనుక వస్తేనే మనకు లాభసాటిగా ఉంటుంది. అందువల్ల డైరెక్ట్గా పాలను వినియోగదారులకు అందించడం మేలు. ఆవులలో పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆవు పాలకు కేంద్రం వాళ్ళు ఇచ్చే ముప్పై ఐదు రూపాయలు ఉన్నా కొద్దిగా వర్కౌట్ అవుతుంది. వాటిని ఎట్లాగో బయట కొనరు కాబట్టి కేంద్రానికి పోయాల్సిందే. కేంద్రం వాళ్ళు ఇచ్చే ఆ ముప్పై ఐదు రూపాయలతో ఇంచుమించుగా దాని దానికి సరిపోయే పరిస్థితి ఉంటుంది. అందువల్ల మార్కెటింగ్ విషయము, అమ్మకం రేటు విషయంలో కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక చివరగా గృహ వసతి అనేది చాలా ఇంపార్టెంట్. పశువులకు ఏర్పాటు చేసే పాక ఎత్తైన ప్రదేశంలో నిర్మించాలి. నీళ్ళ మడుగులుండే ప్రాంతంలో నిర్మించొద్దు. మంచినీళ్ళు అందుబాటులో ఉండే పరిస్థితులు ఉన్నవా లేదా చూడాలి. ఒక పది పశువులు ఉన్నాయంటే వాటికి రోజుకు ఇరవై ఐదు వందల లీటర్ల నీళ్లు అవసరము. అదేవిధంగా త్రీ ఫేజ్ కరెంటు అందుబాటులో ఉండేలాగా చూసుకోవాలి. ముఖ్యంగా flooring అనేది మాత్రం చక్కగా ఉండాలి. ఫ్లోరింగ్లో ఏ మాత్రం తేడా ఉన్నా గిట్టల సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా పశువులు ఎత్తుబడిపోతాయి. పొదువాపు వంటి ప్రమాదకరమైన వ్యాధులు కూడా వ్యాపించే అవకాశం ఉంటుంది. అందువల్ల గృహవసతి విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పటివరకు చెప్పుకున్న ఆరు విషయాల్లో పాడి పశువుల పెంపకందారులందరూ శ్రద్ధ తీసుకొని వాటిని తూచా తప్పకుండా ఆచరించే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ప్రస్తుత పరిస్థితుల్లో పాడి పరిశ్రమ ఎంతో కొంత లాభసాటిగా అనటంలో ఏమాత్రం సందేహం లేదు. అందరికీ ధన్యవాదాలు.